రైతులకు సంబంధించిన కుటుంబాలని మీరు విజిట్ చేసినప్పుడు అక్కడ ఉన్న సమస్యలు అంటే మీకు ప్రధానంగా ఒక కౌలు రైతుకు సంబంధించి ఎట్లాంటి మేజర్ ఇష్యూస్, అంటే ఈ ఇష్యూ వల్ల వాళ్ళకు కనెక్టివిటీ లేదు, ఎట్లాంటి చేంజెస్ అవసరం అనిపించింది మీకు?
వాళ్ళకి ముందు పంట రుణాలు ఇవ్వాలండి. ఇప్పుడు జమలయ్య గారు చెప్పినట్టు, కొండలు చెప్పినట్టు పంట రుణాలు వాళ్ళకి అందట్లేదు. బయట 4 రూపాయల వడ్డీకి రుణాలు తెచ్చుకుంటున్నారు. అధిక కౌలు పే చేస్తున్నారు. కౌలు రేట్లు కూడా ఒక్కో ప్రాంతంలో ఒక్కోలా ఉన్నా చాలా అధికంగా ఉన్నాయి కొన్ని ప్రాంతంలో. ఒక్కోసారి ముందస్తుగానే కౌలు చెల్లించాల్సిన పరిస్థితి ఉంది. ఇవన్నీ చూసుకుంటే వాళ్ళకి మరి గుర్తింపు కార్డు ఉంటే ప్రభుత్వం నుండి లేదా బ్యాంకుల నుండి వాళ్ళకి రుణాలు పొందే అవకాశం దొరుకుతుంది. అది ఆ అవకాశాన్ని కోల్పోతున్నారు. ఆ తర్వాత ఈ పంట ఇందాక చెప్పారు, ఈ క్రాప్ బుకింగ్ కూడా వ్యవసాయ అధికారులు ఎవరు కూడా ఫీల్డ్ లోకి వెళ్ళి చేయటం లేదు. దానివల్ల ఏమవుతుందంటే ఈ కౌలు రైతులందరూ కూడా దానికి నోచుకోవటం లేదు. వాళ్ళు ఈ పంటలో వాళ్ళు సాగు చేస్తున్న విషయం బుక్ అవ్వట్లేదు. దానివల్ల వాళ్ళు పంట అమ్ముకోలేకపోతున్నారు. సో ఇన్ని సమస్యలు పెట్టుకుని ఏ రైతైనా పొరపాటున ఆత్మహత్య చేసుకుంటే చివరికి వాళ్ళకి నష్టపరిహారం కూడా వాళ్ళు కౌలు రైతు కింద, అసలు రైతు కిందే గుర్తింపు అవ్వట్లేదు. వాళ్ళు గుర్తింపు లేక వాళ్ళకి నష్టపరిహారానికి కూడా దూరం అవుతున్నారు.